ఆడు మట్టంగానే ఉంటాడురా. యాడ పోయి ఆడి కెలికేది నువ్వే నువ్వే. ఏ రోజుకైనా పించేది కూడా నువ్వే.
నో, పట్టుకుంది నీ గర్ల్స్ నడుము కాదు కదన్నా, ఆడి గర్ల్స్ నడుము, ఆడికే ఉంటుంది నొప్పి.
ఏ నడుము అయితే ఏముందిరా, ఒక అమ్మాయి నడుము కోసం ఇంత రచ్చ అవసరం? ఆ నా కొడుకులు చూడు, పేపాలు పేపాలు తాగుతున్నారు.
Glory to God. అంతా మా యేసయ్యనే చూసుకుంటాడు.
ఏం నో, మీ గర్ల్ ఫ్రెండ్స్ లేరా? లేక వాళ్ళకి నడుములు లేవా? అడే అమ్మా, ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించే నా పంచాయితే?
ప్రశాంతంగా సూర్యపానం సేవిస్తా ఉంటే ఈ నడు రచ్చేంద్రా.
నా ఏం నా సింధు అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదనా, ఎందుకు నా మాటికంటే నా జోలికి వస్తారు?
ఓడి అమ్మ, నేనేం చేసినాను రా, నేనేం చేసిన? అది డ్యాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా, తీరా చూస్తే ఆడ పాటేమో వాన వాన వెల్లువాయ్ కొండ కోన తుల్లిపాయ్, దాని నడుమేమో నా చేతిలో ఉండిపాయ్. అటబటి అటబటి అట పిసికినా అంతే దీనమ్మ దీనికే ఇంత రచ్చా?
అంతే.
నా తప్పునా? ఏ రోజన్నా మీ అమ్మాయిల జోలికి నేను వచ్చినానా అన్నా?
ఏంద్రి నీ బాధ? అట్లాంటి బిడ్డని ఎవడన్నా ఏటైకుని ఉంటాడా? దాని నడివేంది, దాని సొగసేంది? అబ్బో, నేను ఇంకనే ఏంటేనా ఇంకో రకంగా ఉండేది. మా వాడు కాబట్టి సరిపోయా. ఏరా మచ్చా, తాగండి రా.
ఏసయ్యా
వేసేసాడయ్యా.
రేయ్, ఉచ్చ తాగినట్టు తాగారు కదరా నా బీర్లు, కొట్టండి రా అని.
నా పా కొడదాం.
వాడి దాడు కొట్టుకుంటాడులే.
లేరా, మధ్యలో నీకెందుకు?
Wash your so life from my down so I was a boy I go. She's a girl, I can see my do my house. I said you got like in your wake from the Nika one. When you get you can low, I'm in got you can low. Why? I wanna get your love, my my yo. I wanna get that life in my now.
ఎందుకునా ఏందా ఇటు పంచాయతీ ఏంది?
I wanna get your life now.
ఏంది ఏంది ఏంది? ఏ ఏ బ్రాంచ్ నా? ఎప్పుడు చూడలేదు కాలేజీలో నిన్ను.
కండోనేషన్ నువ్వురా కట్టేది రే, నేను కాదురా.
ఏ
అబ్బా, ఈ నడుము మలేరా ఈ రచ్చంతా. అయ్యో కర్మ.
Girl friend phone.
I can understand లే, గో.
అబ్బో వెంకటలక్ష్మి చెప్పవే, ఇక్కడ పని అయిపోయింది.
ఇంకొక్కసారి ఆమె జోలికి వచ్చినావు అనుకో, మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక.
మెడ పట్టుకుంటావు.
ఇంతకు ముందు ఇచ్చిన వార్నింగ్ వాడికి సరిపోలేదు అనుకుంటారా?
సింధు నా మరదలు, దాన్ని ఇష్టం వచ్చిన.